నిజము, ఏ పరిస్థితుల్లో మనం దేవుని తట్టు తిరగలుగుతాము, ఏ పరిస్థితుల్లో దేవుని మందిరానికి వెళ్ళగలుగుతాము, ఏ పరిస్థితుల్లో దేవుని మాట వినగలుగుతాము, ఏ పరిస్థితుల్లో ప్రభువా నీవే దిక్కు అనే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ యిర్మీయా రాస్తున్నాడు మాట ఏంటంటే ఇరవై ఒకటిలో అన్నాడు, నేను దీనిని జ్ఞాపకం చేసుకొనగా నాకు ఆశ పుట్టుస్తున్నది.
నాకు ఆశ పుట్టించున్నది యెహోవా.
స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆ అవునట్టు నాకు ఆశ పుట్టుస్తున్నది. లేదు, ఏదైనా సరే లేదు, నేను కాను అనుకున్న స్థితిలోనంటే మన దేవుడు ఏం చేస్తాడంటే అమ్మా నీలో మరలానంటే ఏం చేస్తాడు? ఆశలు పుట్టించగలిగిన వాడు.
దేవ
నేను లేవగలను, నేను ఇది చేయగలను, లేదా ఇది నేను పొందగలను. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అవునండి, అవునండి, ఆశ పుట్టిస్తాడండి. ఉదాహరణకు ఆదికాండంలో చూడండి, అబ్రహాము భార్య శారాగా శారాతో ముగ్గురు దేవదూతలు ఆతిథ్యం తీసుకున్న తర్వాత వెళుతూ వెళుతున్నప్పుడంట వాళ్ళు ఒక ప్రవచనాన్ని చెప్తున్నారు, ఒక ప్రవచనం చెప్తున్నారు. ఏమన్నారంటే చూడండి, ఒక మాటను చూద్దాం. ఇరవై రెండవ అధ్యాయంలో, ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో అక్కడ ఆ శారమ్మ గారితో చెప్పినప్పుడు ఆ శారమ్మ గారు నవ్వుకుంటుందంట. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఏమనుకుంటుంది అమ్మా? ఆదికాండము అలాగనే పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం పది పదకొండు పన్నెండు వచనాల్లో అక్కడ మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు. పన్నెండవ వచనంలో చూడండి, సారా నేను బలము ఉడిగిన దానినై తరువాత నాకు సుఖము కలుగున, నా యజమానుడైన వృద్ధుడై ఉన్నాడు కనుక అది తనలో తను ఏమనుకుంటుందంటే నవ్వుకుంటుందంట.
నేను బలము ఉడిగిన దానినై తరువాత నాకు సుము సుఖము కలుగునా? నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా, వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొని.
స్తోత్రం చెప్తున్నాడు గట్టిగా.
హల్లెలూయా.
నిజమే కదా, నూరేళ్ళ వయసు అమ్మా.